కెడత కిడత కథాంగుత కదిమి తథా దిగి దిత్ దిమిత కెడత కథలుత కదిమి తథా దిగి దిత్ దిమిత దిమిత కెడద కదితా దిమిత దిమిత కెడదక దిత్ దిమి తిమి తిడత కథ దిగి తదిగి తు తది గిన త రీం తాం తాజను తరీతా இட் வாஸ் அபவுட் ஜி அண்ட்வரம் இன் தூச்சுப்பூடி ஸ்டைல் group of schools 30 years before began with Pallavi model school and today spreading all corners of the city now this is the 11th branch Pallavi international school at sagar road and we are proud to say that we are not just committed for education we are committed nurturing the students for the future generations let me take this privilege to tell you openly that at pallavi international school it's not just the education the word international doesn't mean that we want somebody to come outside and inspire our students our india should be a motivational india our india should be an inspiring india we want to make each and every one pallavi international child the student studying in this school to be a brand ambassador for india Promoting values, rich culture, and heritage. So, celebrating Swarnim Bharat is a reflection of that. We want this heritage to be carried further, and let India be first. Why should America say that America should be first? Why should we long to go to some other country? Let people come to our country. Let us make our country proud. What do we? We have a rich heritage and culture. Our four Vedas, Rigveda, Samaveda. All these four Vedas are four pillars of our value system. Why can't we really inspire our students to carry them to the world? This is our motto, and in our school, we are promoting all those value systems through various forms. Inauguration ceremony of the Swarnim Bharat Carnival, I, Ashrata Vemuganti Nanduri, declare Swarnim Bharat Carnival open. It is a momentous occasion that celebrates the ascents of India's journey. Culture and unity. With pride and joy, we gather to honor our nation's rich heritage and culture. Let's join together in celebrating the strength, diversity, and unity of a Swarnim Bharat, a Bharat that stands proud, resilient, and ever forward looking. Jai Hind. పన్నెండేళ్లు మీరు మీ పిల్లల్ని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతున్నారు నమ్మకంతో పన్నెండేళ్ల తర్వాత ఒక ఫినిష్డ్ ప్రోడక్ట్ మీ ముందు ఉంటారు వీళ్ళే తయారు చేసేది మీ ప్రోడక్ట్స్ని ఇంట్లో కూర తరిగి వంట చేసినట్టు దే ఆర్ మేకింగ్ యువర్ చిల్డ్రన్ సో ఎంతో నమ్మకంతో ఒక ఇన్స్టిట్యూషన్లో మీరు పిల్లల్ని వేస్తే వాళ్ళు అంతే నమ్మకంతో తీర్చిదిద్ది మీ పిల్లల్ని మీకు అందిస్తారు మళ్ళీ అండ్ పల్లవి మోడల్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అండ్ స్కూల్స్ ఇంకా ఎంతో మందిని ఇన్స్పైర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాట్యం అంటే ఆర్ ఎనీ ఫార్మ్ ఆఫ్ డాన్స్ ఆర్ ఆర్ట్ కాళ్ళు చేతులు కదపడం కాదండి ఇట్ హ్యాస్ మచ్ డీపర్ మీనింగ్ ఈ నాలుగు వేదాల్లో నుంచి కూడా తీసుకొని ఆ ఫిలాసఫీనంతా నాట్య వేదంలో పెట్టారు సో అలాంగ్ విత్ యువర్ అకాడమిక్స్ అలాంగ్ విత్ యువర్ స్టడీస్ ఎన్కరేజ్ యువర్ చిల్డ్రన్ టు పార్టిసిపేట్ ఇన్ ఎన్ని ప్రోగ్రాంలు వీలైతే అన్ని ప్రోగ్రామ్లు ఎన్కరేజ్ చేయండి మీ పిల్లల్ని దాంతో ఏమైపోతుందంటే వాళ్ళ ఓవరాల్ పర్సనాలిటీది వాళ్ళ బ్రెయిన్ది బాగా డెవలప్ అయ్యి ఒక పర్సనాలిటీలో బ్యాలెన్స్ వస్తుంది రేపు వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు కూడా వెన్ దే ప్రెజెంట్ దెమ్ సెల్ఫ్ దేల్ గెట్ దట్ కాన్ఫిడెన్స్ ఇరవై ఏళ్ళ తర్వాత కాన్ఫిడెన్స్ రావాలంటే మీరు ఈ రోజే పునాది నాటాలి దానికి సో స్కూల్లో ఎటువంటి ప్రోగ్రామ్స్ అయినా ఎటువంటి స్పోర్ట్స్ యాక్టివిటీస్ అయినా ఎటువంటి ఆర్టిస్టిక్ యాక్టివిటీస్ అయినా ప్లీజ్ ఎన్కరేజ్ యువర్ చిల్డ్రన్ టు పార్టిసిపేట్ ఇన్ దెమ్ అండ్ మీరు నమ్ముతారో నమ్మరో స్పోర్ట్స్ ఆడితే లేకపోతే ఏమన్నా ఆర్ట్ చేస్తే పాడితే డాన్స్ చేస్తే బ్రెయిన్ సెల్స్ రిఫ్రెష్ అవుతాయి దాంతో వాళ్ళ ఫోకస్ ఇంప్రూవ్ అవుతుంది ఫోకస్ ఇంప్రూవ్ అయినప్పుడు మళ్ళీ కూర్చొని అదే సబ్జెక్ట్ చదివితే వాళ్ళకి ఇంకా బాగా అర్థమవుతుంది సో యాజ్ పేరెంట్స్ అండ్ యాజ్ టీచర్స్ మనం చేసిందల్లా ఏంటంటే టైం టు టైం వాళ్ళకి కరెక్ట్ మార్గం ఏంటో గుర్తు చేయించడం మాత్రం మన చేతిలో ఉంది అండ్ ముఖ్యంగా బ్యూటిఫుల్ ప్రెమిసెస్ అండి నేను ఇంకా పూర్తిగా చూసే అవకాశం రాలేదు బట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా కొత్తది మంచి ఫెసిలిటీస్ ఉన్నట్టున్నాయి యు ఆర్ వెరీ లక్కీ బికాస్ ట్రెడిషనల్ స్కూల్స్లో లేని అడ్వాంటేజ్ మీకు ఇక్కడ ఈ స్కూల్లో ఉంది ఎవ్రీథింగ్ ఈజ్ ఫ్రెష్ అండ్ దే ఇస్ ఆల్సో ఫ్రెష్ ఆక్సిజన్ ఫ్రమ్ సరౌండింగ్ ఐ సీ అ లాట్ ఆఫ్ గ్రీనరీ ఇవన్నీ పాయింట్స్ కూడా చాలా ముఖ్యం చదివేటప్పుడు ఒక మంచి వాతావరణంలో అప్పట్లో ఒక వందేళ్ల కింద ఊర్లో చదివితే ఎలా ఉంటుంది ఆ ఫ్రెష్నెస్ మళ్ళీ మీరు ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు అట్ ద సేమ్ టైమ్ ఐఎమ్ షోర్ విత్ మోడర్న్ సిలబస్ అండ్ లేటెస్ట్ టీచింగ్ టెక్నాలజీస్ ఐఎమ్ ష్యూర్ పల్లవి హ్యాస్ ద బెస్ట్ ఆఫర్ యూ థ్యాంక్ యూ ఫర్ మేకింగ్ మీ అ పార్ట్ ఆఫ్ దిస్ చేశారు కదా ఎలా ఈ స్కూల్లో పర్ఫామ్ చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ అండ్ పర్ఫామ్ చేసినప్పుడు అంత స్ట్రెస్ ఏమి అనిపించలేదు బట్ ఇట్స్ రియలీ గుడ్ అంటే పర్ఫామ్ చేసేటప్పుడు మాకు అనిపించలేదు ఇట్ వాస్ వెరీ గుడ్ చాలా బాగా అనిపించింది అందరూ చూస్తూ క్లాప్స్ కొడుతూ బాగుంది ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది అంటే వేరే వాళ్ళు చేసేటప్పుడు ఏం మామ్ కానీ మాకు ముందు పర్ఫార్మెన్స్ చేసేటప్పుడు బాగానే అనిపించింది చాలా ఎంజాయ్ చేస్తున్నాం ఎన్ని డేస్ ప్రాక్టీస్ చేయడానికి ఎన్ని డేస్ పట్టింది నార్మల్గా అయితే టూ వీక్స్ నుంచి కొరియోగ్రఫీ అవుతూనే ఉంది సో ఫైవ్ డేస్ ప్రాక్టీస్ చేపించాము పిల్లలు కూడా చాలా కష్టపడ్డారు వాళ్ళ హండ్రెడ్ వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ చూపించారు అండ్ ఇక్కడికి వచ్చాక నాకు మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది వేరే కాంపిటీషన్ కాంపిటీషన్స్ ఎలా రెడీ చేయాలి నెక్స్ట్ టైం వీళ్ళని ఎలా రెడీ చేయాలి నెక్స్ట్ టైం మంచిగా పర్ఫార్మెన్స్ చేయాలి వీళ్ళకి కూడా మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది స్టార్టింగ్ నార్మల్గా పర్ఫార్మెన్స్ ముందే చెప్పాను గుడ్ ఆర్ బ్యాడ్ ఎనీథింగ్ ఈజ్ ఓకే డూ యూర్ బెస్ట్ ఎంజాయ్ యర్ సెల్ఫ్ దట్స్ ఇట్ సో ఎక్కడైనా కాంపిటీషన్స్ చాలా ఉంటాయి మనకి ఇప్పుడు కాకపోయినా ఇంకో టూ త్రీ ఫోర్ ఇయర్స్ వరకు కాంపిటీషన్స్ జరుగుతూనే ఉంటాయి సో వీ ట్రైడ్ అవర్ బెస్ట్ సో నాకైతే చాలా బాగా చేస్తారు పిల్లలు ఐ ఆమ్ వెరీ హ్యాపీ ఇట్ వాస్ ఆసమ్ అండ్ ద స్కూల్ ఆంబియన్స్ ఇట్ వాస్ సో ఆసమ్ ఐ హ్యాడ్ వెరీ ఫన్ ఓవర్ హియర్ అండ్ ద స్కూల్ వాజ్ ఆసమ్ ఇట్ వాస్ మై ఆనర్ టు కమ్ హియర్ సో ద డాన్సెస్ ఫర్ అర్ఫార్మెన్స్ వాజ్ సో మెస్మరైజింగ్ అస్ అండ్ వీఆర్ ఎ పార్ట్ ఆఫ్ దిస్ ప్రోగ్రామ్ వి వాజ్ సో అచీవ్డ్ దిస్ థింగ్ థ్యాంక్ యూ ఈ రోజు స్వర్ణిం భారత్ ప్రోగ్రామ్ కి నన్ను గెస్ట్ గా పిలిచినందుకు నిజంగా ఐమ్ వెరీ హ్యాపీ ఇంత టాలెంట్ ఉంది అని ఇలాంటి ప్రోగ్రామ్స్ చూస్తేనే మనకు గుర్తింపులాగా ఉంటుంది అండ్ సార్తో మాట్లాడడం రాజశేఖర్ రెడ్డి సార్తో మాట్లాడడం అండ్ టు స్పెండ్ టైం విత్ ఆ ప్రిన్సిపల్ సార్ శివాజీ గారు హూ వాస్ కైండ్ నఫ్ టు కమ్ హోమ్ ఇద్దరితో నేను ఒక కాన్వర్జేషన్లోనే ఎంతో నేర్చుకున్నాను ఇంకా ఫ్యూ టైమ్స్ వస్తే ఐ థింక్ ఐ లెర్న్ మచ్ మోర్ బట్ ఐ సీ అ లాట్ ఆఫ్ పొటెన్షియల్ అండి ఇట్స్ అ బ్యూటిఫుల్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు దేర్ హియర్ ఫర్ అ గుడ్ కాజ్ మా స్కూల్ డేసే గుర్తొచ్చినాయి అమ్మాయి వాళ్ళు మొత్తం అదే పని వెండ్ బ్యాక్ ట్వంటీ ఇయర్స్ యూనో ఈజీలీ ఉండాలి ఏనో ఈ ఏజ్ నేను సార్తో అదే చెప్తున్నాను ఈ ఏజ్లో ఉన్న ఇన్ మళ్ళీ రాదు తర్వాత వీ కాండ్ గో బ్యాక్ ఐ గాడ్ బ్లెస్ తీస్ చిల్డ్రన్ విత్ ఆల్ మై హార్ట్ కొమరయ్య సార్ని కలిసే అవకాశం ఇంకా దక్కలేదు బట్ ఇప్పటివరకు నేను విన్నది ఏంటంటే ఆయన ట్రూ విజనరీ అని అండ్ ఎడ్యుకేషనలిస్టే కాకుండా ఫిలాస్రఫిక్ యాంగిల్ కూడా అది కూడా చాలా ఇంపార్టెంట్ కదండి మేబీ దట్స్ వై పల్లవి గ్రూప్కి ఒక స్పెషల్ ప్లేస్ ఇస్ దేర్ ఇన్ పబ్లిక్ సో వెరీ గ్రేట్ఫుల్ టు బీ ఇన్ఫ్యాక్ట్ ఈ అవకాశంలో ఐ ఆల్సో టు ఐ షేర్ దట్ ఐ విష్ బీ అ పార్ట్ ఆఫ్ యువర్ ఇన్స్టిట్యూషన్ ఇన్ విచ్ అవర్ కెపాసిటీ ఎవ్రీ ఇయర్ వచ్చి వర్క్షాప్ తీసుకోవడము ఎలాగో అలా సార్తో కూర్చొని ఇప్పుడు ప్లాన్ ఒకటి వేసుకోవచ్చు సంథింగ్ చిల్డ్రన్ విల్ బెనిఫిట్ ఫ్రమ్ మై సిన్సియర్ విషెస్ అండ్ బెస్ట్ విషెస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ పల్లవి టీవీ స్టూడెంట్స్ హావ్ ఎక్స్ట్రాడినర్లీ పర్ఫార్మ్ ఒకరు పర్ఫార్మ్ చేశారు ఒకరు పర్ఫామ్ చేయలేదని కాకుండా ప్రతి ఒక్కరూ చాలా బాగా చేశారు ఇక్కడికి వచ్చానికి అర్థమైంది మనం కూడా పార్టిసిపేట్ చేస్తే బాగుండేదని ఐ ఫెల్ట్ సో ఈరోజు పర్ఫార్మెన్స్ చేశారు కదా ఎట్లా అనిపించింది చాలా బాగుండే ఇట్ వాస్ అట్మాస్ఫియర్ వాజ్ అ వెరీ గుడ్ అట్మాస్ఫియర్ ఇట్ వాజ్ వెరీ గుడ్ అండ్ ఆల్ ద డాన్సెస్ వర్ వెరీ మెస్ ద క్లాసికల్ డాన్సెస్ ఎస్పెషలీ అండ్ వీ డిడ్ వెరీ వెల్ వీఆర్ ఫ్రమ్ పల్లవి అవర్ ఇంటర్నేషనల్ స్కూల్ సరూర్ నగర్ ఇట్ వాజ్ అ వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్